ఇగో సబ్స్క్రైబ్ చేయమని చెప్తుంది, సబ్స్క్రైబ్ చేసేయండి. ఇది పడ్డది ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది కొత్త ప్లేసు, రేపటికి రెడీ చేస్తున్నాం. Hello guys, welcome to my channel Balaji vlogger. చలో మనం ఫిషింగ్కి వచ్చేసాం గాయస్. ఈరోజు కొత్త ప్లేస్ ఇది, ఇంకో ప్లేస్ కనిపెట్టాము. ఈరోజు సింగ్ ఆడదాం, ఈరోజు బెండ్ కూడా చూపిస్తా, బెండ్ కూడా ఆడదాము. ఏది పడుతుందో ఏది పడుతుందో వర్కౌట్ అవుతుందో చూపిస్తా ఈరోజు. మీకు ఏ ఫిషింగ్ కామెంట్ చేసేయండి, మీకు ఏది ఏ ఏ ఫిషింగ్ నచ్చుతుందో, ఏ షికార్లో సింగిల్ సింగ బెండ ఏది నచ్చుతుందో కామెంట్ చేసేయండి, అదే ఆడదాం. చూద్దాం, మీరు మన Special Bait కలిపేసి ఆడేద్దాం. ఈ లోపు వచ్చి లైక్ చేసుకుని
A few moments later.
డోరి ఎట్లా ఆడుతుంది,
ఏం చేపంటావు?
వచ్చిన
కొద్దిసేపు లాగు రావట్లే.
బాగా డోరీ ఆడుతుంది కానీ ఇది వంగుతుంది కదా, ఎందుకు ఏడ జరిగింది, పోతుంది అటు పోకులే,
అటు రోడ్డుకు పోతావా? కానీ నా దానికి తిరిగిద్దాము.
ఇప్పుడు జరిగినట్టు
పైన ఉంది అలాగే. వెనక గిసిరే విసిరేస్తే వెనక గిసిరేయాలి.
లాక్ అయింది.
లాగైందా? కర్ర పక్క పడేసి ఇట్రా పైకి రా.
మొత్తానికి సాధించాం, బొచ్చ కొట్టేసాం. వన్ కేజీ పైన ఉంటుంది. పొద్దు నుంచి వెయిటింగ్ చేస్తే కొత్త ప్లేస్లో ఇది పడింది ఫ్రెండ్స్.
ఎక్కడ ఎక్కడ చూపి, ఎక్కడ కూర్చుకుంది చూపి.
ఇదిగో గాలం చూడండి ఎడబడ్డది. పొద్దు నుంచి వెయిట్ చేస్తే ఇది పడ్డది మనకి కొత్త ప్లేస్ ఇది.
ఎండకి ఎండిపోయినావుగా.
మామూలు కాదు, పొద్దు నుంచి కొత్త ప్లేస్
ఎట్లా కొడుతుంది అది బాలాజీ?
ఇట్లా అనుకుంటే వెళ్ళిపోతుంది.
ఆ పక్కకి తీసుకోవో, అక్కడ దిగిపాకు కూర్చుంటగా. ఇట్రా లేకపోతే ఇట్రా.
బంద్ చేసి
దీంట్లో
టెంకాయ కలిగింది, నెత్తికి బుర్ర.
చలో నెక్స్ట్ టైం పడితే చూద్దాం.
ఇక్కడే
రవ్వ పిల్ల
పుట్టకేసుకుందిగా.
మామూలు వేసుకోలే. చలో మనం రిలీజ్ చేసేద్దాం, ఇది తిన్నాం మనము. ఎందుకు బతకని పోయి చెరువులా. చలో నెక్స్ట్ టైం పడితే చూద్దాం. చలో మనకి షికారు అయిపోయింది. ఇది కొత్త ప్లేస్ కదా ఫ్రెండ్స్, కొంచెం షికారు డల్ అయింది. రేపు ఇక్కడ చూద్దాం, దీని సంగతి చూద్దాం. చరే చేస్తున్నాం మనకి రేపటికి. చరే చేసుకొని రేపు చూద్దాం. ఇదంతా ఇది పెద్ద చాలా అంటే చాలా పెద్ద తిరుగుతున్నాయి కానీ మనకి టచ్ చేయట్లే. ఒక బొచ్చ కొట్టినాం, అది ఏం బొచ్చ కొట్టో చూపిస్తాం మీకు. దగ్గర వేసుకున్నాం, ఇట్లా స్లోగా ఉంది, రోలింగ్ అయిపోతుంది గోళీ. దగ్గర వేసుకొని మనం రేపు జమ చేద్దాం వీటిని. రేపు మనం ఇక్కడ షికారు చేసేద్దాం, ఎట్లయితే చూద్దాం. పెద్ద పెద్ద పీసులు తిరుగుతున్నాయి, కొట్టి చూపించాలి రేపు ఎట్లయినా. చలో మనకి ఈరోజు ఏం పడ్డో చూపించేస్తారండి ఫ్రెండ్స్. ఒక బొచ్చ కొట్టినాం, బొచ్చ
పొద్దున్న నుంచి కూర్చుంటే ఒక్కటి
ఒక్కటి పడింది. మా కొత్త ప్లేస్ కదా, కొద్ది చెరై అనేది లేదు ఇక్కడ. ఈరోజు చెర వేసినాము, ఒకటి కొట్టినాం. వన్ అండ్ హాఫ్ కేజీ ఉంటుంది అనుకుంటున్నా. మీరు ఎంత ఉంటుంది అంటే కామెంట్ చేసేది దీన్ని చూద్దాం. మీరు గెస్ చేయండి. షికారుగాలు చాలా మంది ఉంటారు కదా, అటు ఇటు అంటే నీళ్ళల్లో పడుతుంది. నేను ఒక వన్ అండ్ హాఫ్ ఉంటుంది అనుకుంటున్నా, మీరు ఎంత ఉంటుందో కామెంట్ చేసేయండి. తోపు తోపు షికారుగాలు ఉన్నారు. ఏ పావు కిలో పీస్ బాయ్ అని అంటారు ఏమనంటే కామెంట్లల్లో. తెలుస్తుంది వీడియోలో దగ్గర, వీడియోలో ఎంత చిన్నగా అనిపిస్తుంది ఎవరికి అర్థం కాదు, వాళ్ళు కొట్టిన వాళ్ళకి తెలుస్తుంది. పెద్ద పీస్ వన్ అండ్ హాఫ్ ఉంటుంది. కామెంట్ చేసేయరు మీరు.
చిన్న రావాలై.
చిన్న రవ్వలు మనం తినంగా రిలీజ్ చేసేస్తాం, బతకని పోని. చాలా మంది కామెంట్లలో చోటా బాయ్ చోటా ఏ అని అని అంటారు, కానీ వాళ్ళకేం తెలుస్తుంది వీడియోలో చిన్నగా కనిపిస్తుంది అని.
ఇగో సబ్స్క్రైబ్ చేయమని చెప్తుంది, సబ్స్క్రైబ్ చేసేయండి. ఇది పడ్డది ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది కొత్త ప్లేసు, రేపటికి రెడీ చేస్తున్నాం చరే చేసి. చలో, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసేయండి ఫ్రెండ్స్. రేపు షికారు చేసి పెద్ద పెద్ద బొచ్చెలు కొట్టేద్దాం.